హయాంలో మీరు in the sense U P A U P A ప్రభుత్వ హయాంలో లాకులు ఎత్తారు.
ఎవరు చేయాలా? మేమా? చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం, అనుమతించింది కేంద్ర ప్రభుత్వం, అనుమతించింది కేంద్ర ప్రభుత్వం.
I just want to remind you of Nelli incident అండి.
ఇప్పుడు శ్రీలంక నుంచి శ్రీలంక నుంచి ఆ రోజు తమిళనాడు అనుమతించింది కేంద్ర ప్రభుత్వం.
గఫూర్ గారు ఒకే ఒక్క నిమిషం, గఫూర్ గారు ఒకే ఒక్క నిమిషం మీరే మాట్లాడండి, ఒకే ఒక్క నిమిషం. నేను నెల్లి ఇన్సిడెంట్ గురించి మాట్లాడతాను. నైన్టీన్ సెవెంటీ ఎయిట్ రాజీవ్ గాంధీ గారికి ఆసు మధ్య, ఆల్ అస్సాం స్టూడెంట్స్ యూనియన్కి యూనియన్కి మధ్య జరిగిన ఒప్పందానికి పూర్వం జరిగిన నెల్లి ఊచకోత, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అలాంటి ఊచకోత జరగలేదని ప్రపంచం మొత్తం రికార్డులో నమోదైంది. ఎక్కడి నుంచి వచ్చారండి? ఎవరు ఎలా చేశారండి వాళ్ళని?
ఓకే, అస్సాం గురించే మాట్లాడుకుందాం. అస్సాం మీరు ప్రస్తావిస్తున్నారు. అస్సాంలో విదేశీయుల లిస్టు కింద చే మొత్తం బయటికి తీస్తే పంతొమ్మిది లక్షలు వచ్చారు. పన్నెండు లక్షల మంది నాన్ ముస్లిమ్స్, ఏడు లక్షల మంది ముస్లిమ్స్ బంగ్లాదేశ్ లో ఇంకోరో ఇంకోరో ఎవరైనా కావచ్చు. కాబట్టి మీరు అందరినీ బయటికి పంపించండి. ఎవరు వద్దన్నారు? మీరు ఆ పని చేయరు. మీరు హిందువుల్ని పెట్టుకుంటాం, వీళ్ళని పంపిస్తాం, వాళ్ళేమంటున్నారు మేము బెంగాల్ నుంచి వచ్చినాము, బంగ్లాదేశ్ నుంచి కాదంటున్నారు. ఇది more complicated issue. Central government దాన్ని పరిచేయాలి. పౌరసత్వ విషయంలో నాకేం అభ్యంతరం లేదు. మీరు పౌరసత్వం నిర్ణయం చేయడానికి పెట్టి స్పెషల్ ఆఫీసర్స్ పెట్టి దేశవ్యాప్తంగా రకంగా చేయండి. ప్రధానంగా బార్డర్ స్టేట్స్ లో ఆ జాగ్రత్తలు తీసుకుంటే అభ్యంతరం లేదు. దానికి డెమోక్రటిక్ ప్రాసెస్ ను మీరు లింక్ చేయడం అనేటువంటిది ప్రమాదం. మేమేమంటున్నాము, మీరు ఎప్పుడైతే ఎలక్షన్ కమిషనర్ మీ సొంత మనిషిని పెట్టుకొని, భావజాలం కూడా మీ భావజాలం అన్న పెట్టుకొని, మీరు ఎందుకంటే మీకు భయము? సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అంటే ఏంది భయం మీకు? ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతకాలన్నా చావాలన్నా? ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతకాలంటే అపోజిషన్ లీడరు, ప్రధానమంత్రి ప్లస్ చీఫ్ జస్టిస్ ముగ్గురు కూర్చొని నిర్ణయం చేయాలన్నారు. ఎందుకది? భారతదేశంలో ప్రజాస్వామ్యం బతికించాలా అని. కానీ మీరేమంటున్నారు, లేదు లేదు మేము ఇద్దరు ఉంటాం, అపోజిషన్ లీడర్ని పెడతాం అంటారు. ఏమంటాడు ఆయన? ఏమన్నా ఆయన ఇట్లా చేస్తాడు, ఇద్దరు వాళ్ళు ఉంటారు. అంటే మీరు మీ భావజాలంతో ఉండేవాడిని పెట్టుకొని మీ భావజాలం ఆధారంగా పౌరసత్వాన్ని క్రైటీరియాగా పెట్టి ఆధారం ఏదాన్ని లేకుండా చేసి కోట్ల మందిని దేశంలో ఓటర్ లిస్ట్ లేకుండా చేస్తున్నారు. నేను ఇంకా ఆరోపణ చేస్తున్నాను, అత్యధికులు సార్, అత్యధికులు బలి అయిపోతున్నది దళితులు, పేదలు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎలాంటి రికార్డ్స్ లేవు, ఆస్తి రికార్డ్స్ లేవు, సంచార జీవులు, ఎక్కడ ఉపాధి ఉంటే అక్కడ పోతారు. కాబట్టి మీరు పౌరసత్వం విషయంలో జాగ్రత్త తీసుకోండి, అభ్యంతరం లేదు. అదే సమయంలో భారతదేశంలో సామాన్య మానవుని యొక్క హక్కు రక్షణ కలిగించాలా, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు చాలా విలువైంది. అది మీరు కనుక పరిరక్షించకుండా ఇదే పద్ధతిలో పోతే ప్రజాస్వామ్యం నామాత్రమవుతుంది. ఇంకా నేను ముందుకు పోతే దళితులు ఎవరైతే అప్రెసర్ క్లాస్ ఉంటారో వాళ్ళందరినీ దూరం పెట్టండి. మంత్రి చెప్పాడు, కేంద్ర ప్రభుత్వ మంత్రి బీహార్ ఎలక్షన్ క్యాంపెయిన్ చెప్పాడు, దళితులు వీళ్ళందరూ రానివ్వకుండా చూడండి, పోలింగ్ బూత్కు వాళ్ళ నష్టం మనకు. కాబట్టి ఇది చాలా దుర్మార్గం అండి.
చాలా దుర్మార్గం ఇది.
రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను ఒకసారి.
కాబట్టి నేను పౌరసత్వ విషయంలో ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోండి, పెట్టండి, కానీ ఓటర్ లిస్టులో మాత్రం మీ ఇష్టం వచ్చిన మార్పులు చేయడం ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయడం అన్నాను.
రైట్, ఒకసారి ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారి దగ్గరికి వెళ్దాం. సో ఇదండి, బీజేపీ ఏకపక్షంగా తనకు కావాల్సిన వాళ్ళు సీఈసీ చేసుకుంటుంది, అంతా మనకు.